హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. అసలే చలికాలం, ఈవినింగ్ టైంలో కాస్త వేడివేడిగా బజ్జీలు లాంటివి తింటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా, అందుకనే నేను ఈ ఆలూ బజ్జీలు చేశానండి. ఇవైతే తొందరగా చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆలూ బజ్జీలు ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు చూసేయండి ఈ వీడియోలో. ఇప్పుడు మనం ఆలూ బజ్జీ చేసుకోవడానికి ఒక ఆలూ తీసుకుని ఇది శుభ్రంగా పైన తొక్కంతా పీల్ చేసేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చిప్స్ కట్ చేసుకునేది మీ దగ్గర లేకపోతే చాకుతో అయినా సరే ఇది పల్చగా చక్కగా చిప్స్ లాగా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా పల్చగా కట్ చేసేసుకోవచ్చు చాకుతో అయినా సరే. దీంతో అయితే మనకి టైం సేవ్ అవుతుంది అనమాట, తొందరగా చేసేసుకోవచ్చు దీంతో అయితే. ఇలా తొందరగా అయిపోతాయి చూసారా. ఇలా నీళ్ళలో వేసేసుకోండి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇలా అన్ని నీళ్ళలో ఒక 5 నిమిషాలు వేసి ఉంచేద్దాము. ఈ నీళ్ళన్నీ తెల్లగా అయిపోయే వరకు ఇలా వేయటం వల్ల మనకి ఆలు ముక్కలు నల్లగా అవ్వవు అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి కొంచెం అల్లం ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసేసుకుందాం. మనం ఇందులో ఆలు బజ్జీలో కారం వేయకుండా మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేస్తాం అనమాట, బాగుంటుంది ఇట్లా వేస్తే. కొంచెం జీలకర్ర కూడా వేసి ఇందులో గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ చిప్స్ అన్నీ తీసేద్దాం నీళ్ళలోంచి. తీసేసి ఈ స్ట్రైనర్లో పెట్టేద్దాము, నీళ్ళు కారిపోతాయి చక్కగా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుని ఒక కప్పుకి కొంచెం వెల్తిగా శనగపిండి తీసుకుందాం. చిన్న స్పూను ఈ బియ్యపిండి ఉంటుంది కదా, వరిపిండి అంటారు, అది తీసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ పేస్ట్ కొంచెం వేద్దాం ఇందులో. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల మనకి మంచి కలర్ వస్తాయి బజ్జీలు అనేవి. ఇందులో కొంచెం వాము వేసుకోండి, బాగుంటుంది. ఇందులో మనం కొంచెం ఈ వంట సోడా ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోండి. ఇది చక్కగా ఇలా కలిపేసేయండి బాగా. ఇందులో కొంచెం సన్నగా తరిగి పెట్టుకుని కొత్తిమీర వేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకుందాం.
ఇలా బాగా కలపండి. పిండి ఎంత బాగా కలిపితే మనకి బజ్జీలు అంత బాగా చక్కగా పొంగి బాగా వస్తాయి క్రిస్పీగా. ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఓకే, సరిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉంది. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని మనం వేడి చేసుకుందాం. మనం అట్లా వేయగానే పైకి వచ్చిందంటే ఆయిల్ కాగినట్టు మనకు అర్థం. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నూనె కాగిన తర్వాత చూసారా, ఇలా దాంట్లో డిప్ చేసి ఈ ఆలు చిప్స్ని దాంట్లో వేసేసుకోవాలి. ఇలా వెనక్కి టర్న్ చేసుకోండి. ఇవి అయిపోయినాయండి, తీసేద్దాం. చూసారా, గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇంకా ఇవి తీసేయాలన్నమాట. ఇప్పుడు చూసారా, సౌండ్ కూడా వస్తుంది మీకు గలగలగలమని వేగినట్టు. ఒక నిమ్మకాయని కట్ చేసుకుని మనం నిమ్మకాయ కారం తయారు చేసుకుందాం. ఇందులో కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం షుగర్, కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఈ కాంబినేషన్ బజ్జీలతోటి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు.
ఆలు బజ్జీలు చేయటం అయితే అయిపోయింది. అసలు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, చాలా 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 బాగున్నాయి, బాగా కుదిరినాయి, టేస్ట్ కూడా అదిరిపోయినాయండి, చాలా బాగున్నాయి. వేడివేడిగా ఈ బజ్జీలు పక్కన నిమ్మకాయ కారం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసి చేశాను కదా, ఆ నిమ్మకాయ కారంతో తింటే అసలు భలే ఉంటుందండి. వేడివేడిగా కారం కారంగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా, అసలు ఈ పచ్చిమిర్చి అందులో తింటూ అసలు భలే ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.